ఈరోజు మనం భారతదేశపు గొప్ప శాస్త్రవేత్తలలో ఒకరైన సివి రామన్ గురించి మాట్లాడుకుందాం. ఆయన కథలో ఒక పెద్ద వైరుధ్యముంది. సైన్స్లో నోబెల్ బహుమతి గెలుచుకున్న మొట్టమొదటి ఆసియా వ్యక్తి తన జీవితాన్ని ఒక పూర్తి వైఫల్యమని ఎందుకు భావించారు? పదండి, ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. ఈ కథను మనం ఒక మిస్టరీతో మొదలుపెడదాం. తన జీవిత చరమాంకంలో రామన్ గారన్న ఒక మాట ఈరోజుకి చాలామందిని ఆలోచింపజేస్తోంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక సైంటిస్ట్ నుంచి ఆ మాటలు ఎందుకొచ్చాయి? అదే ఇక్కడ అసలు మిస్టరీ. ఆలోచించండి, ఒక నోబెల్ గ్రహీత ఇలాంటి మాటలు అనడం ఎంత షాకింగ్గా ఉంటుందో. చూడండి, ఇది కేవలం ఒక సైంటిస్ట్ బాధ కాదు, తన కల చెదిరిపోయిందని బాధపడుతున్న ఒక దార్శనికుడి ఆవేదనన్నమాట. ఈ ఒక్క మాట మనల్ని లోతుగా ఆలోచింపజేస్తుంది. అయితే అసలు ప్రశ్న ఇదే, సైన్స్లో నోబెల్ ప్రైజ్ గెలుచుకున్న మొదటి ఆసియా వ్యక్తికి ఇంత నిరాశ ఎందుకు? దీనికి సమాధానం తెలియాలంటే మనం ఆయన జీవిత ప్రయాణంలోకి వెళ్ళాలి, ఎగ్దం మొదట్నుంచి. సరే పదండి, రామన్ గారి చిన్నప్పటి రోజుల్లోకి వెళ్దాం. ఆయనలోని ఆ సైంటిఫిక్ క్యూరియాసిటీకి బీజం ఎక్కడ పడిందో, ఆ జిజ్ఞాస ఆయనను ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్తగా ఎలా మార్చిందో చూద్దాం. రామన్ కథ మొదలైంది తిరుచిరాపల్లిలో. ఆ తర్వాత వాళ్ల కుటుంబం విశాఖపట్నం షిఫ్ట్ అయింది. సముద్ర తీరం, ఆ వాతావరణం ఆయనలో ప్రకృతి మీద ఆసక్తిని పెంచిందేమో. ఎంతలా అంటే ఆయన స్టూడెంట్గా ఉన్నప్పుడే నైన్టీన్ నాట్ సిక్స్లోనే తన మొదటి సైంటిఫిక్ పేపర్ని పబ్లిష్ చేసేశారు. ఆలోచించండి, ఒక స్టూడెంట్. ఇక్కడ ఆయన క్యారెక్టర్ గురించి ఒకటి చెప్పాలి. ఆయన యూనివర్సిటీ ప్రొఫెసర్. ఆ పేపర్ని పెద్దగా పట్టించుకోలేదు. కాని రామన్ ఏ మాత్రం వెనక్కి తగ్గలేదు. తన రీసెర్చ్ మీద ఆయనకు అంత నమ్మకం. నేరుగా లండన్లోని ఫిలాసఫికల్ మ్యాగజైన్కి పంపారు. మరి వాళ్లేమో దాన్ని పబ్లిష్ చేసేశారు. ఇక్కడు ఆశ్చర్యకరమైన విషయమేంటంటే రామన్ గారు తన కెరియర్ని సైంటిస్ట్గా మొదలుపెట్టలేదు. ఆయన ఒక గవర్నమెంట్ ఆఫీసర్. కాని ఆయన ప్యాషన్, ఆయన మనసంతా ఎప్పుడూ సైన్స్ చుట్టూనే తిరిగేది. ఆయన జీవితాన్ని రెండు భాగాలుగా చూడొచ్చు. పగలు ఆయన ఫైనాన్షియల్ సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్లో టాపర్, మంచి జీతంతో కోల్కతాలో అసిస్టెంట్ అకౌంటెంట్ జనరల్. కానీ సాయంత్రం అవ్వగానే ఆయన మరో రూపమెత్తేవారు. Indian Association for the Cultivation of Science I A C S ల్యాబ్లో ఒక ప్యాషనేట్ సైంటిస్ట్. ఇంకో విచిత్రమేంటంటే ఆ ల్యాబ్లో రీసెర్చ్ చేస్తానని గత ముప్పై ఏళ్లలో అడిగిన మొదటి వ్యక్తి ఆయనే. మరి ఆయన తన ఖాళీ టైంలో ఏం రీసెర్చ్ చేశారు? ఆయన దృష్టి మొదట పడింది మన భారతీయ సంగీత వాయిద్యాల మీద. తబలా, మృదంగం నుంచి వచ్చే శబ్దాల వెనుకున్న ఫిజిక్స్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. వీణ నుంచి వచ్చే ఆ మధురమైన ధ్వని వెస్టర్న్ ఎకాస్టిక్ థియరీస్కి ఎలా భిన్నంగా ఉందో వివరించారు. అంటే మన చుట్టూ ఉన్న సైన్స్ని ఆయన పట్టుకున్నారు. చివరికి ఆయనొక పెద్ద నిర్ణయం తీసుకున్నారు.
ప్యాషన్ని ప్రొఫెషన్గా మార్చుకోవాలనుకున్నారు. గవర్నమెంట్ ఉద్యోగమిచ్చే సెక్యూరిటీని వదిలేసి తన జీతంలో ఏకంగా యాభై శాతం కోత కొప్పుకొని ఫిజిక్స్ ప్రొఫెసర్గా చేరారు. ఇది సైన్స్ మీద ఆయనకున్న డెడికేషన్కి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఏముంటుంది? సరే, ఇక్కడ్నుంచే ఆయన జీవితంలోని అత్యంత కీలకమైన అధ్యాయం మొదలవుతుంది. ఒక సింపుల్ ప్రశ్న ఆయనకు నోబెల్ బహుమతిని ఎలా తెచ్చిపెట్టిందో చూద్దాం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆయన ఇంగ్లాండ్కి ఓడలో ప్రయాణిస్తున్నారు. మధ్యధరా సముద్రం యొక్క గాఢమైన నీలిరంగును చూసి ఆయన మనసులో ఒక ప్రశ్న మెదిలింది. సముద్రం ఎందుకు నీలంగా ఉంటుంది? అప్పట్లో అందరూ ఏమనుకునేవారంటే అది ఆకాశం యొక్క రిఫ్లెక్షన్ అని. కాని రామన్ ఆ సమాధానంతో సంతృప్తి చెందలేదు. ఇందులో ఇంకేదో ఉందని ఆయన కనిపించింది. ఆ క్యూరియాసిటీయే ఒక గొప్ప ఆవిష్కరణకు దారితీసింది. అయితే ఈ ఆవిష్కరణ ఒక్కరోజులో జరిగిపోలేదు. దీని వెనక ఏకంగా ఏడేళ్ల కఠోర శ్రమ ఉంది. అదొక సైంటిఫిక్ డిటెక్టివ్ స్టోరీ లాంటిది. మొదట ఆయన కొలీగ్ ఒక వింత కాంతిని గమనించాడు. తరువాత అది మామూలు ఫ్లోరసెన్స్ కాదని అర్థమైంది. అప్పుడు రామన్ ఒక కొత్త థియరీ ప్రతిపాదించారు. చివరగా స్పెక్ట్రోస్కోప్ వాడి తన థియరీని ప్రూవ్ చేశారు. కాంతి అణువులను తాకినప్పుడు దాని ఫ్రీక్వెన్సీ మారుతుందని కనుగొన్నారు. అసలు ఈ Raman Effect అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, లైట్ ఒక వస్తువు మీద పడి వెనక్కి వచ్చినప్పుడు దాని కలర్లో, అంటే దాని వేవ్లెంత్లో ఒక చిన్న మార్పు వస్తుంది. ఈ మార్పు అనేది ఆ వస్తువు యొక్క మాలిక్యులర్ స్ట్రక్చర్కి ఒక ఫింగర్ ప్రింట్ లాంటిదనమాట. దీన్ని బట్టి మనం ఏ పదార్థం గురించైనా తెలుసుకోవచ్చు. సరే, దీనివల్ల ఉపయోగమేంటి? ఈ Raman Effect ఈ రోజుకి ఎన్నో రంగాల్లో వాడుతున్నాం. మార్స్ గ్రహం మీద రాళ్లను ఎనలైజ్ చేయడానికి, ఫార్మా కంపెనీల్లో మందుల క్వాలిటీ చెక్ చేయడానికి, ఎలాంటి కోత లేకుండా వ్యాధులను గుర్తించడానికి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒకప్పుడు ఆయన చేసిన ఆవిష్కరణ నేటి టెక్నాలజీకి పునాది వేసింది. శాస్త్రవేత్తగా రామన్ శిఖరాలను అధిరోహించారు. కానీ ఆయన ప్రొఫెషనల్ లైఫ్లో ఎన్నో గొడవలు, సంఘర్షణలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఆయన కథలోని ఆ చీకటి కోణాన్ని చూద్దాం. అది పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరం. Raman Effect ఆవిష్కరణకు గాను సివి రామన్కు ఫిజిక్స్లో నోబెల్ బహుమతి లభించింది. ఆ ఘనత సాధించిన మొదటి భారతీయుడే కాదు, మొదటి ఆసియా వ్యక్తి కూడా ఆయనే. నోబెల్ బహుమతితో ఆయన కీర్తి శిఖరస్థాయికి చేరింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఐఐఎస్సికి మొదటి భారతీయ డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నారు. అయితే అసలు సమస్యలిక్కడే మొదలయ్యాయి. రామన్ గారికి ఒక పెద్ద విజన్ ఉండేది. ఐఐఎస్సిని ప్రపంచ స్థాయి సంస్థగా మార్చాలి, యూరప్ నుండి వస్తున్న గొప్ప గొప్ప సైంటిస్టులను ఇండియాకి తీసుకురావాలి అని. కాని ఆయన వేగం, ఆయన ఆలోచన విధానం చాలామందికి నచ్చలేదు. ఒక భారతీయుడి కింద పనిచేయడానికి బ్రిటిష్ ప్రొఫెసర్లు ఇష్టపడలేదు. తన డిపార్ట్మెంట్కే ఎక్కువ ఫండ్స్ ఇస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. దీనికి తోడు ఆయన ముక్కుసూటితనం, ఆధిపత్య స్వభావం చాలామందిని దూరం చేశాయి. చివరికి ఆయనపై ఒక కమిటీ వేసి డైరెక్టర్ పదవికి రాజీనామా చేసేలా ఒత్తిడి తెచ్చారు.
అయితే ఈ అవమానంతో రామన్ కుంగిపోలేదు. ఎవరి జోక్యం లేకుండా తనకి నచ్చిన రీసెర్చ్ చేసుకునేందుకు సొంతంగా ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించారు. అదే ఇవాళ మనం చూస్తున్న రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. ఆయనలోని పోరాటయోధుడు మళ్లీ బయటకొచ్చాడు. చూడండి, ఆయన ఏమన్నారో: మనకు విజయస్ఫూర్తి కావాలి, ఈ గ్రహం మీద మనకు సరైన స్థానముందని గుర్తించే స్ఫూర్తి. ఈ మాటల్లోనే ఆయన తపనంతా కనిపిస్తుంది. బహుశా భారతదేశం సైన్స్లో ఆ స్థాయికి ఎదగలేకపోయిందనే బాధే తన జీవితం విఫలమైందనే భావనను ఆయనలో కలిగించిందేమో. మరి ఇప్పుడు మనం మొదటి ప్రశ్నకు వద్దాం. రామన్ జీవితం నిజంగా ఒక వైఫల్యమా? బహుశా కాకపోవచ్చు. ఒక శాస్త్రవేత్తగా ఆయన ఫెయిల్ అవ్వలేదు. కానీ భారతదేశంలో ఒక బలమైన సైంటిఫిక్ కల్చర్ని నిర్మించాలన్న తన కలను పూర్తిగా నెరవేర్చుకోలేకపోయాననే అసంతృప్తి ఆయనలో ఉండిపోయింది. ఇదొక రకంగా మన భవిష్యత్ తరాలకు ఆయన విసిరిన ఒక సవాల్. చివరిగా రామన్ గురించి ఒక విషయం చెప్పాలి. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయన చనిపోయినప్పుడు తనకి విగ్రహాలు లాంటివి ఏవీ వద్దని, తన స్మారక చిహ్నంగా ఒకే ఒక్క చెట్టును నాటమని కోరారు. ఆ చెట్టు నిరంతర ఎదుగుదలకు, ప్రకృతికి ప్రతీక. ఆయన వారసత్వం రాతి విగ్రహాల్లో కాదు, ఆ చెట్టులాగే జ్ఞానంలో, సైన్స్లో ఆయన స్ఫూర్తితో ముందుకు సాగే ప్రతి ఒక్కరిలోనూ బతికే ఉంటుంది.